శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీపై తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు kalvakuntla kavitha సంచలన ఆరోపణలు చేశారు. అరికెపూడి గాంధీ కబ్జా చేసిన పన్నెండు ఎకరాల సంగతేంది అని ప్రశ్నించారు. గాజుల రామారంలో హైడ్రా కూల్చివేతల బాధితులను కవిత పరామర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అరికెపూడి గాంధీ కబ్జా చేసిన పన్నెండు ఎకరాలను తొలగించాలన్నారు. కూలీ చేసుకునే వాళ్ళ ఇళ్లను కూల్చేస్తూ హీరోయిజం చూపిస్తున్నారా అని హైడ్రా తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దోళ్లను వదిలి పేదలపై ప్రతాపమా, కోర్టు చెప్పినా సరే ఆదివారం ఇల్లు కూల్చుతారా అంటూ హైడ్రాపై ఫైర్ అయ్యారు. పండుగ పూట పేదల ఉసురు తీసుకోకండని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. బాధితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు, యాభై వేలు తక్షణ సహాయం అందించాలని డిమాండ్ చేశారు. మళ్లీ హైడ్రా బుల్డోజర్ వస్తే నేనే అడ్డుగా నిల్చుంటానని హెచ్చరించారు. వెంచర్లు చేసి అమ్మటంతో చాలా మంది లక్షలు పెట్టి కొనుక్కున్నారు. వాళ్లకు ప్రభుత్వం డబ్బులు తిరిగి చెల్లించాలని డిమాండ్ చేశారు. ఎకరాల కొద్దీ పెద్దవాళ్లు చేసిన కబ్జాలు ప్రభుత్వానికి కనపడడం లేదా? పేదవాళ్ల భూములు మాత్రమే ప్రభుత్వానికి కనపడుతున్నాయా? ముందు వాటిని కూల్చాలన్నారు. వచ్చే నెల ఆరవ తేదీ లోపు బాధితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకపోతే ఊరుకునేదే లేదని హెచ్చరించారు. స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి వైఎస్ ప్రభుత్వంలో భూములు ఇచ్చారు. ఆనాడే కంచె వేసి ఉంటే ఈ భూములు కబ్జా అయ్యేవి కావన్నారు. పోచమ్మ బస్తీ చుట్టుపక్కల ఉన్న దాదాపుగా నాలుగు వందల ఎకరాల్లో కబ్జాలు జరిగాయి. చాలా ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా భూముల రక్షణను పట్టించుకోలేదని హైడ్రా హడావిడిగా వచ్చి పెద్దవాళ్ల జోలికి పోకుండా పేదల ఇళ్లను రాత్రికి రాత్రి కూలగొట్టడం దారుణమని ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్నపిల్లలున్నారు, మరోపక్క పండుగ ఉంది. ఈ సమయంలో వారి ఇల్లు కూలగొట్టడం అమానుషమన్నారు. గతంలోనే కోర్టు శని ఆదివారాలు ఎవరి జోలికి వెళ్ళవద్దని స్పష్టంగా చెప్పింది. వాళ్లకు న్యాయం కోసం కోర్టుకు వచ్చే అవకాశం ఇవ్వాలని కోరింది. అయినప్పటికీ కూడా ఆదివారం రోజు ఇళ్లను కూలగొట్టారని మండిపడ్డారు. గ్యాస్ బిల్, కరెంట్ బిల్ ఉన్న వాళ్ళ ఇళ్లను కూడా కూలగొట్టారు. పిల్లలు, ముసలి వాళ్ళు ఉన్నా కూడా పట్టించుకోలేదని, పైగా నోటీసులు ఇచ్చామంటూ అబద్ధాలు చెబుతున్నారని దుయ్యబట్టారు. ఇక్కడ మొత్తంగా రెండు వందల లోపు కుటుంబాలు మాత్రమే ఉన్నాయని వీరికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలన్నారు. బాధితులతో కలిసి వారి వివరాలు తీసుకుని నేనే వస్తా, ఎక్కడికి రమ్మంటారో చెప్పాలన్నారు. ముఖ్యమంత్రే మున్సిపల్ మంత్రిగా ఉండి గడిలో ఉంటున్నారని ఆఫీస్కు సెక్రటేరియట్కు రావడం లేదన్నారు. ఎక్కడ బాధలు చెప్పుకోవాలి, ప్రజా పాలన పేరుతో సమస్యలు చెప్పుకోవాలని అంటున్నారు. రెండేళ్లలో ముఖ్యమంత్రి ఒక్కసారి మాత్రమే ప్రజాపాలన వద్దకు వచ్చారని విమర్శించారు. అసలు ప్రజలు తమ బాధలు ఎవరికి చెప్పుకోవాలి? బాధితుల వివరాలు తీసుకుంటున్నామన్నారు.